Hello అండి, welcome back to our channel. ముందుగా అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఈరోజు వ్లాగ్ అంతా కూడా పూజా వ్లాగ్ని చూపించబోతున్నాను. యాక్చువల్గా ఇదంతా క్లీనింగ్ అంతా ముందు రోజు నైట్ చేశాను అనమాట. సో మార్నింగ్ మార్నింగ్ నాకు అంత ఫాస్ట్గా కంప్లీట్ అవ్వదు, పూజ చేయాలంటే అస్సలు త్వరగా అవ్వదు. దాని గురించి ముందు రోజు నైట్ నేను క్లీన్ చేసి పెట్టేశాను అనమాట అంతా కూడా. సో దేవుడి మందిరము ఇంతకు ముందు లేదు, ఇప్పుడు రీసెంట్గా ఇలాగా ఒక వుడ్ వేయించామన్నమాట. సో నాకు ముగ్గు పెట్టుకోవడానికి అయితే చాలా బాగుంది. సో ఎంత అందంగా కనిపిస్తుందంటే ముగ్గు పెట్టిన తర్వాత. సో ఎక్కువ పెద్ద పెద్ద పూజలు ఉన్నప్పుడు మాత్రం కంపల్సరీ ఇలాగా మొత్తం అంతా క్లీన్ చేసి ముందు ముగ్గు పెట్టేసి అప్పుడు మళ్ళీ నార్మల్గా ఫొటోస్ అన్నీ కూడా పెడుతూ ఉంటాను. ఫొటోస్ అన్నీ పెట్టేసిన తర్వాత ఇంకా కిచెన్ వర్క్ అంతా కంప్లీట్ చేసుకుంటున్నాను ఇప్పుడు. సో స్టవ్ అంతా క్లీన్ చేసుకుంటున్నాను. అండ్ యాక్చువల్గా ఎప్పటికప్పుడు నీట్గా ఉన్నా కూడా నాన్ వెజ్ కర్రీస్ వండుతాం కాబట్టి క్లీన్ చేసేసుకోవాలి. చేసుకుంటే కొంచెం సాటిస్ఫాక్షన్ ఉంటుంది. మొత్తం క్లీనింగ్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా కొన్ని ముగ్గులు పెట్టే ప్లేసెస్లో ముగ్గులు పెట్టేస్తున్నాను ఇప్పుడు. ఇప్పుడైతే నెక్స్ట్ డే వ్లాగ్ అండి. ఎర్లీ మార్నింగ్ లేచాను. ఎర్లీ మార్నింగ్ లేచి ఫస్ట్ ఫస్ట్ కుడుములు చేస్తున్నాను అనమాట. సో స్వామివారికి ప్రసాదంగా కుడుములు, శనగలు అండ్ ఫ్రూట్స్ ఇవన్నీ కూడా పెడుతున్నాను. స్వామివారికి ఇష్టమైన పిండి ప్రమిదలు చేస్తున్నాను. అందులోకి బెల్లం యాడ్ చేశాను కొంచెం బెల్లం, నెయ్యి, బనానా కూడా వేసుకుంటారు చాలామంది. సో బనానా యాడ్ చేయనండి నేను, మామూలుగానే చేస్తాను. సో కన్సిస్టెన్సీ బట్టి వాటర్ ఎక్కువగా వేసుకుంటే పిండి ప్రమిదలు అంత బాగా రావన్నమాట. పిండి ప్రమిదలు చేయడం కోసం ముందు రోజే నేను బియ్యం నానబెట్టి మిక్సీ చేసేస్తాను అనమాట. మిక్సీ చేసిన తర్వాత అన్నీ కూడా రెడీ చేసి పెట్టేసుకున్న నైటే నేను మార్నింగ్ లేచి, అంటే ఇలా ఫాస్ట్గా చేసుకోవడానికి అవుతుంది కదా. అండ్ పిండి ప్రమిదలు ఈరోజు నేను తొలి ఏకాదశి కాబట్టి ఇంట్లోనే తయారు చేయాలనుకున్నాను. సో పిండిని ఇంట్లోనే తయారు చేసుకున్నాను. ఈరోజు ఎర్లీ మార్నింగ్ లేచి పూజను కంప్లీట్ చేసుకోవాలనుకున్నాను, అలానే చేశాను. ఎర్లీ మార్నింగ్ పూజ చేసుకుంటే చాలా సాటిస్ఫాక్షన్గా అనిపిస్తుంది. కాకపోతే చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో కొంచెం కష్టంగా అవుతుంది. నేను ఇంతకుముందు ఇంకా త్వరగా లేచి పూజ చేసుకునేదాన్ని, కానీ ధృతి పుట్టినప్పటి నుండి కాస్త లేట్ అవుతున్నాయి ఈ పూజలన్నీ కూడా. కానీ ఇన్కంప్లీట్గా మాత్రం అస్సలు చేయను. ఎలా అయినా సరే పూజ చేయాలనుకుంటే, ఆ టైంకి చేసుకోవాలనుకుంటే ఒక చిన్న సంకల్పం ఉంటే డెఫినెట్గా పూజను చేసేసుకోవచ్చు.
భక్తి శ్రద్ధలతో పూజ చేయాలి అని ప్రతి వీడియోలో చెప్తూ ఉంటాను కదా, అలా చేస్తే సరిపోతుందా? లేదంటే ఇంకేమైనా కావాలా? స్వామివారి ఆశీర్వాదం కావాలంటే మనకి ఇంకేం కావాలి? అంటే ఆయనకి నచ్చింది సమర్పిస్తే మనల్ని ఆయన ఆశీర్వదిస్తారా? కాదండి. ఇంకొక ప్రత్యేకమైన క్వాలిటీ ఉండాలి అందరిలో. అదే ఎవరిని దూషించకుండా, ఎవరిని అవమానించకుండా, తక్కువ చేసి మాట్లాడకుండా ఉండే క్వాలిటీ ఉండాలి. మనం హానెస్ట్గా ఉండి మనం మంచిగా ఉంటే మనం చేసే పూజలన్నీ ఫలిస్తాయి. మనం హానెస్ట్గా ఉండి చిన్న బెల్లమైన ఆయనకి నైవేద్యంగా సమర్పించామంటే ఆయన ఖచ్చితంగా స్వీకరిస్తారు. ఒకరి తప్పు లేకపోయినా నిందించాలనే ప్రయత్నం చేసినప్పుడు ఏ పూజ చేసినా కూడా ఫలించదు. ఈరోజు చేసుకున్న పూజ చాలా పాజిటివ్గా అనిపించింది నాకు. అండ్ మీతో చెప్పే ప్రతి ఒక్క మాట కూడా నేను జెన్యూన్గా ఉంటేనే మీకు ఇది చెప్పగలుగుతాను. సో ఎవరితో అయినా ఒక మాట చెప్పేటప్పుడు మనం ఫస్ట్ అది పాటించాలి. ఇలాగా స్వామివారికి ఇష్టమైన పిండి ప్రమిదలు, తులసిమాల ఇలాంటివి కొన్ని కొన్ని నియమనిష్టలు ఖచ్చితంగా పాటిస్తూ ఉంటాను. అంటే మనం చేసే పూజ దేనికి ప్రత్యేకత అవన్నీ తెలుసుకుంటాను నేను. మనకి తెలియకపోయినా తెలుసుకోవడంలో తప్పు లేదు కదండి. తెలుసుకొని చేసుకోవడంలో సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఈ మధ్యకాలంలో పెట్టే ప్రతి వీడియోకి చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. ప్రతి వ్యూవర్కి thanks చెప్తున్నాను నేను. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉంటే ఇంకా మంచి మంచి పూజా వీడియోస్ పెడుతూ ఉంటాను. చాలా పాజిటివ్గా అనిపిస్తుంది వీడియోస్ చూస్తుంటే అని చాలామంది కామెంట్ కూడా చేస్తున్నారు. చాలా thanks చెప్తున్నానండి. మీరు అలా కామెంట్ చేస్తుంటే నాకు ఇంకా పాజిటివ్గా అనిపిస్తుంది. So thank you so much for watching. And ఈరోజు చాలా బాగా జరిగింది పూజ అయితే. ఈరోజు పూజా మందిరం చాలా కలగా అనిపించింది. ఆ దీపపు కాంతిలోంచి స్వామివారిని చూస్తుంటే చాలా పాజిటివ్గా ఇల్లంతా కూడా చాలా పాజిటివ్ ఎనర్జీతో నిండిపోయినట్లు అనిపించింది నాకైతే. మరో మంచి వీడియోతో నెక్స్ట్ వ్లాగ్లో మీ ముందుంటాను. సో ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank you so much for watching this video.